నమస్తే అండి, నా పేరు జగదీష్, GVSreehomeskakinada. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ ఇరవై అడుగుల రోడ్డుతోటి తూర్పు ఫేసింగ్ తోటి ఉంది. అలాగే ఈ ప్రాపర్టీ సౌత్ ఈస్ట్ కార్నర్ అండి. ఎంట్రన్స్ లో టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. ఈ ఇల్లు ఇరవై అడుగుల రోడ్డుతో ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంది. నూట ముప్పై ఏడు చదరపు గజాలలో ఉంది. ఈ ఇల్లు ఉన్న ఏరియా అంతా కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. అలాగే చుట్టూ వాతావరణం కూడా బాగుంది. పొల్యూషన్ ఫ్రీ ఏరియా అండి. ఈ ఏరియాలో ఉన్న వాటర్ కూడా చాలా బాగుందండి. రెడీ టు ఆక్యుపై అండి. ఈ ఇంటిని ఇలాగా నలభై ఎనిమిది లక్షలకి సేల్ కి పెట్టారండి. రేటు విషయంలో మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతం ఈ ఇల్లు కాకినాడ రూరల్ మండలం రామేశ్వరం గ్రామంలో ఉంది. మిగతా వివరాలకు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. Thanks for watching.